Hello అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. ఈరోజు మనం చికెన్ పకోడీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. దానిలోకి మూడు టీ స్పూన్ల బియ్యపిండి, రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్, రుచికి సరిపడినంత సాల్టు, రెండు స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక ఎగ్, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. వేసుకున్న పిండ్లు మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న చికెన్లోకి చివరిగా ఒక చెక్క నిమ్మకాయ రసం పిండుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం చికెన్కి పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు చికెన్ మొత్తాన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని గంట లేదా అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న ఆయిల్లో ఒక్కొక్క చికెన్ ముక్క పకోడీలాగా వేసుకోవాలి. ఒక్కొక్క ముక్క ఆయిల్లో వేసుకుంటూ వేయించుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాతనే చికెన్ ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. ఇలా కొంచెం ఈ కలర్ వచ్చిన తర్వాత కదుపుకోవాలి. చికెన్ మొత్తం అన్ని వైపులా వేగేలాగా కలుపుతూ వేయించుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్లోకి ఈ చికెన్ పకోడీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఎక్కువ మసాలాలు లేకుండా ఈ చికెన్ పకోడీ చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా ఏ టైంలోనైనా సరే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. అంతే, ఎంతో ఈజీగా అప్పటికప్పుడైనా సరే చేసుకునే చికెన్ పకోడీ రెడీ. ఒకసారి మా ఊరి స్టైల్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you thank you for watching. Subscribe చేసుకోండి.